Real hi friends, Naidu real estate, I'm Naidu. మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ కోసం మీ ముందుకు వచ్చాను. ఇది ఎంత బాగా ఉపయోగపడుతుందంటే, మనం ఏదైనా సైట్ కొనాలని డిసైడ్ అయిపోయాం అనుకోండి. ఏదైనా సైట్ కొనాలని డిసైడ్ అయినాక ఆ సైట్ కొనే ముందు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అలా పాటించినట్లయితే మీకు సర్వ్ సర్వేరు ఎవరైతే వస్తారో సర్వేరు ఆయన తప్పు చెప్తుండా రైట్ చెప్తుండా, మీరు రైట్ ప్లేస్ కొంటున్నారా లేదా రాంగ్ ప్లేస్లో మనం సర్వే చేస్తున్నాం అనేది చాలా చిటికెల్లో తెలుసుకోవచ్చు అనమాట. అయితే మనం ఏం చేయాలి? ఒక సర్వేరు వచ్చినప్పుడు ఆయన రాంగా రైట్ అనేది జడ్జి చేయడం పక్కన పెట్టినట్లయితే మనము కరెక్ట్ ప్లేస్ తీసుకుంటున్నామా లేదా, కరెక్ట్ సర్వే నెంబరు ఆయన సర్వే చేశాడా లేదా అనేది మినిమం మనం తెలుసుకోవాలి. అయితే ఏ విధంగా మనం తెలుసుకోవాలి ఆ విషయాన్ని? ఏమీ లేదండి, చాలా చాలా ఈజీ. ఇదే ప్లేస్ని తీసుకోవాలనుకుంటున్నాను ఫర్ ఎగ్జాంపుల్. అయితే ఈ ప్లేస్ తీసుకోవాలంటే ఇక్కడ సర్వే నెంబర్ నాకు తెలియాలి, అవునా? కంపల్సరీ ఈ సర్వే నెంబర్ ఎలా తెలుస్తుంది? ఇప్పుడు మన దగ్గర బుక్కులు లేవు, అలాగని సర్వేర్ లేడు, కానీ నాకు ఈ ప్లేసు కంపల్సరీ ఏ సర్వేలో ఉందో తెలుసుకోవాలి. మీకు స్మార్ట్ ఫోన్ ఉంటే సరిపోద్ది. మీరు ఏ ప్లేస్, ఈ ప్లేస్ కావాలంటే ఈ ప్లేస్ ఎక్కడున్నాం, ఏ సర్వే నెంబర్లు ఉన్నాం అనేది చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. సో మనం ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ సర్వే ఫస్ట్ ప్రతి స్మార్ట్ ఫోన్లో కూడా గూగుల్ మ్యాప్ ఉంటుంది. ఏంటి? Google map. ఈ గూగుల్ మ్యాప్కి వెళ్ళి ఈ గూగుల్ మ్యాప్కి వెళ్ళి మనం ఇక్కడ పాయింట్ ఉంది కదా, ఒక బ్లూ సింబల్తో మార్క్ అనేది కనిపిస్తుంది కదా, అక్కడ మనం ఉన్నట్టు అనమాట. ఓకే, ఇక్కడ మనం ఉన్నట్టు దీనిపైన క్లిక్ చేసినట్లయితే మనం ఏ లొకేషన్లో ఉన్నామో అక్కడ గట్టిగా పిన్ చేసినట్లయితే రెడ్ సింబల్ వచ్చింది చూడండి, వచ్చింది కదా రెడ్ సింబల్. ఈ రెడ్ సింబల్తో ఇక్కడ ఒక నెంబర్ కనిపిస్తుంది, నావిగేషన్ నెంబర్ అంటారు దాన్ని. అంటే ఈ నావిగేషన్ నెంబర్ అనేది మనం కాపీ చేసుకోవాలన్నమాట. ఈ నావిగేషన్ నెంబర్ ఎప్పుడైతే కాపీ చేసుకున్నామో ఇలాగా హోల్డ్ చేసినట్లయితే సెలెక్టెడ్ నెంబర్ వస్తుంది అనమాట. సెలెక్టెడ్ నెంబర్ వచ్చి కాపీ అని వస్తుంది చూడండి, ఇక్కడ కాపీ అని వస్తుంది, కాపీ కొట్టాలి. అయితే ఈ నెంబర్ని మన నావిగేషన్ నెంబర్ అనేది కాపీ చేసినట్లయితే, ఇలా కాపీ చేసినట్లయితే ఈ నెంబర్ వచ్చినాక మీకు అర్థమైంది కదా. ఫస్ట్ గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి అక్కడ బ్లూ పిన్ హోల్డ్ చేసినట్లయితే రెడ్ పిన్ మనం ఎక్కడైతే హోల్డ్ చేసామో అక్కడ రెడ్ పిన్ హైలైట్ అవుద్ది. ఆ పిన్కి ఒక నెంబర్ అనేది, నావిగేషన్ నెంబర్ అనేది మన గూగుల్ మ్యాప్ అనేది ఇస్తుంది. ఈ గూగుల్ మ్యాప్ని గూగుల్లోకి వెళ్ళి ఇప్పుడు గూగుల్లోకి వెళ్తాం.
గూగుల్ గూగుల్లోకి వెళ్ళి గూగుల్లోకి వెళ్ళి Bhuvan two D Bhuvan two D అని కొట్టగానే ఎన్ ఎన్ఆర్ఎస్సి అనే ఒక వెబ్సైట్ అనేది మనకి టూ డీలో ఓపెన్ అవుతుందన్నమాట. అందులో ఇస్రో ఇస్రో వాళ్ళు మనకి ఈ మ్యాప్ అంటే వరల్డ్ వైడ్ ఎక్కడైనా కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళా, వరల్డ్ వైడ్ ఎక్కడికి వెళ్ళా కానీ నువ్వు ఆ సర్వే నెంబర్ తెలుసుకోవచ్చు అనమాట. ఆ ఏరియాకి వెళ్ళి మనం ఆ సర్వే నెంబర్ని తెలుసుకొని నిజమా కాదా, సర్వేయర్ కరెక్ట్ చెప్తుందా లేదా కూడా మనం జడ్జ్ చేయొచ్చు అన్నట్టు. ఇప్పుడు ఈ ది ఈ నెంబర్ని ఏం చేస్తామంటే ఇక్కడ ఒక సెర్చ్ బటన్ ఉంటుంది. ఇస్రో వెబ్సైట్లోకి వెళ్ళగానే ఇక్కడ సెర్చ్ బటన్ ఉంటుంది. ఆ సెర్చ్ బటన్లో ఇలా పేస్ట్ చేస్తాం అన్నమాట. సెర్చ్ బటన్ పైన ఉంది కదా, ఆ పైన ఉండే దానిలో సెర్చ్ బటన్లో ఆ పేస్ట్ చేసి ఆ నెంబర్ పేస్ట్ చేసి సెర్చ్ అని కొడతాం. సెర్చ్ అని కొడతాం. సెర్చ్ కొట్టినట్లయితే నీకు అనేది ఎక్కడ నీకు అక్కడ ఒక రెడ్ సింబల్ అనేది వస్తుంది అనమాట. చూడు, మీకు కనిపిస్తుందో లేదో చూడండి క్లియర్గా. ఆ రెడ్ సింబలే మనం ఉన్న సర్వే నెంబర్ అన్నట్టు. ఆ రెడ్ సింబల్కి మనం క్లిక్ చేసినట్లయితే మనం ఆ సర్వే నెంబర్కి వెళ్ళగలం. ఈ బ్లాక్ ఏర్ అనేది రైల్వే ట్రాక్ అనమాట. ఓపెన్ అయింది చూడండి. రైల్వే ట్రాక్ పక్కనే వన్ సిక్స్టీ వన్ అంటే మనం ఈ ఈ సర్వే నెంబర్ అనేది వన్ సిక్స్టీ వన్. కాబట్టి ఈ రకంగా నువ్వు ఏ సైట్ తీసుకున్నా లేదా ఒక ల్యాండ్కి వెళ్ళి ల్యాండ్ తీసుకున్నా ఇది ఎంత అవసరం అండి? చాలా అవసరం. చాలామందికి తెలియదు. మనం గుడ్డికి వెళ్ళి సర్వేరు ఏ మ్యాప్ తెస్తే ఆ మ్యాప్తో చేసేస్తున్నాం, అయిపోతుంది. అది కరెక్టా కాదా, నువ్వు కరెక్ట్ జడ్జ్ చేసావు లేదనేది చాలామందికి తెలియదు. అయితే దీనివల్ల తెలుసుకోవడమే కాదు, దీనివల్ల లాభం ఏంటో కూడా నేను చెప్తాను. దీనివల్ల ఇలా తెలుసుకోవడం వల్ల నష్టం ఏంటో కూడా నేను చెప్తాను. ఎందుకంటే చాలా నష్టం జరుగుద్దండి. ఎవరు మనకి సర్వేరో తెలియదు. ఆ టైంకి ఎవడో ఒకటి సర్వేరు దొరుకుతాడు, మనం సర్వే చేసేస్తాం, అయిపోద్ది. ఇప్పుడు నాకు కంపల్సరీ వన్ సిక్స్టీ వన్లో భూమి అనేది నేను కొంటానని నాకు చాలా క్లియర్గా అర్థమైంది. కాబట్టి దీనివల్ల లాభం ఏంటి, మనం తెలుసుకుపోతే ఏంటి జరిగిపోద్దని చాలామంది అంటారు. కానీ మనం ఎప్పుడైనా ఒక సైట్ కొనేటప్పుడు కానీ ఒక ల్యాండ్ కొనేటప్పుడు కానీ కంపల్సరీ ఈ సర్వే నెంబరు మనం ఏది అనేది మనకు మనమే తెలుసుకుంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఫస్ట్. నేను ఏ సర్వే నెంబర్ భూమి కొంటానని సెల్ఫ్ కాన్ఫిడెన్స్. సర్వేరు ఒకవేళ మిస్టేక్లో సర్వే నెంబర్ తప్పు చెప్పినా నువ్వు వాదించడానికి ఉంటుంది. రెండోది. మూడోది, సర్వే నెం సర్వే అయిపోయింది, చూసాం, మనకి ఇదంటే తెలియదు, ఈ ఈ మ్యాటర్ అనేది ఎలా చూసుకోవాలో తెలియదు కాబట్టి రిజిస్ట్రేషన్ చేసాడు. ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఆరు సంవత్సరాల తర్వాత నువ్వు అమ్మాలనుకుంటున్నావు భూమి. అప్పుడు ఏం జరుగుద్దంటే జస్ట్ వేరే సర్వేర్ వస్తాడు కదా, అదే సర్వేర్ ఉండడు కదా, వేరే సర్వేర్ వచ్చి ఆయన ఇది సర్వే నెంబర్ తప్పు, ఈ సర్వే నెంబర్ వెళ్ళి వేరే దగ్గర ఉంది, ఇక్కడ వేరే సర్వే నెంబర్ ఉందని చెప్తే ఏంటి పరిస్థితి? అలాంటివి చాలా విషయాలు జరిగాయి. రెండు మూడు విషయాలు ఎలా జరిగాయి. ఒకానొక టైంలో ఏం జరిగిందంటే ఒక వ్యక్తి అనే ఆయన ఒక దగ్గర మీడియేటింగ్ ఉండి ఒక భూమిని మనకి కొని వేరే వాళ్ళకి అమ్మేశాడు. సర్వేరు వెంటనే వెళ్ళి సర్వే చేస్తాడు, ఇదే రా బాబు నీ బిట్ట అని చెప్పాడు. ఆ బిట్టిలు వేరే దగ్గర ఉంది. ఎప్పుడు ఐదు సంవత్సరాలు అమ్మిన తరువాత. ఇప్పుడు ఆయన మీడియేటర్ నీకు ఇచ్చింది, ఇప్పుడు ఆయన నుండి నువ్వు భూమి కొన కొనలేవు, ఎక్కడేమంటే రేట్ ఎక్కువ ఉంది, నీ నీ నెంబర్ ఉన్న దగ్గర చాలా లో కాస్ట్ ఉంది, ఇప్పుడు ఎలా సాల్వ్ చేస్తావు? అప్పుడు ఏం జరిగిందంటే ఆయన వేరే దగ్గర అగ్రిమెంటు వేరే భూమికి చేసినట్లయితే ఆ అగ్రిమెంట్ డబ్బులు ఆపి ఆయన దగ్గర నుండి అప్పుడు ఐదు సంవత్సరాల క్రితం అమ్మేసిన డబ్బుల్ని రికవర్ చేశారన్నమాట. సో అంత ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాగే వేరే సర్వే నెంబర్లో మనం బిట్టుంటే ఒకానొకప్పుడు అది కోల్పోవాల్సి వస్తుంది మన భూమిని. సో అంత ప్రమాదం. కాబట్టి ఈ విషయం చాలామందికి అవసరమా కాదా? మనిషి అన్న ప్రతి ఒక్కరికి అవసరం, ఇన్వెస్టర్ ప్రతి ఒక్కరికి అవసరం. కాబట్టి ఫస్ట్ నువ్వు ఏ భూమి తీసుకున్నా సైట్ తీసుకున్నా మినిమం ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే చాలామందికి తెలియకపోవచ్చు, ఇంత తెలిసినా కానీ ఇంత క్లియర్గా చెప్పకపోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నాకు నా నెంబరు పైనే డిస్ప్లే అవుతుంది కాబట్టి Naidu real estate ఛానల్కి వెళ్ళే పర్వాలేదు, నా నెంబర్కి కాల్ చేసినా వాట్సాప్ చేసినా ప్రాబ్లం లేదు. నేను దాన్ని ఎలాగ కనుక్కోవాలో ఇంకా అందులో మీకేమైనా రాకపోతే, మ్యాప్ కానీ రాకపోతే నేను కంపల్సరీ హెల్ప్ చేస్తాను. Okay, thank you for watching this video.